ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఎక్కడైనా స్థలం కబ్జా, పొలం కబ్జా ఘటనలు చూసాం. కానీ ఏకంగా ఒక గ్రామాన్ని కబ్జా చేసిన ఘటన ఎక్కడైనా చూసారా? అనంతపురం జిల్లా పాపంపేట అనే గ్రామాన్ని కొంతమంది కబ్జా చేసేశారు. తొమ్మిది వందల ముప్పై ఎకరాల గ్రామం తమదే అంటూ బోర్డులు పెట్టేయడంతో గ్రామస్తులు పోరుబాట పట్టారు. ఇదే అంశంపై ఇటు టీడీపీ అటు వైసీపీ నేతల మధ్య మాటల యుద్ధంతో ఆ పాపంపేట పంచాయతీ పీక్స్కు చేరింది.
రాప్తాడు నియోజకవర్గ పరిధిలోని పాపంపేట గ్రామం అనంతపురం జిల్లా కేంద్రానికి ఆనుకొని ఉంటుంది. దాదాపు అనంతపురం నగరంలో కలిసిపోయిన ఈ పాపంపేట గ్రామంపై కబ్జాకోరుల కన్ను పడింది. సుమారు తొమ్మిది వందల ముప్పై రెండు ఎకరాల భూములను పంతొమ్మిది వందల పది నుంచి ఇప్పటి వరకు అనేక మంది కొనుగోలు చేసి విక్రయాలు కూడా జరుపుతున్నారు. దశాబ్దాల క్రితమే విక్రయించిన భూములను వారి వారసుల పేరుతో ఇప్పుడు కొందరు ఏకంగా గ్రామాన్నే కబ్జా చేసేందుకు బోర్డులు పెట్టారు. దీంతో మొత్తం గ్రామస్తులంతా కలిసి సేవ్ పాపంపేట పేరుతో ఆందోళనకు సిద్ధమయ్యారు. పాపంపేటలో ఏదో జరుగుతోందని కొందరు రాజకీయ నిరుద్యోగులు భయాందోళనకు గురిచేస్తున్నారన్నారు టీడీపీ నేత పరిటాల శ్రీరామ్.
పాపంపేటలో ఏదో పెద్దగా జరిగిపోతుంది అనే విషయాన్ని ఒక రాజకీయ నిరుద్యోగి ప్రకాష్ రెడ్డి కావచ్చు, చుట్టూ ఉన్న రాజకీయ నిరుద్యోగులను, ఈ చుట్టుపక్కల ఉన్న లీడర్లు ఎవరైతే ఉన్నారో ఈ చుట్టుపక్కల పంచాయతీల్లో కానీ మండలంలో ఉన్న లీడర్లు అందరినీ తీసుకొని ఇక్కడ ఏదో జరుగుతుందనేది ప్రజల్లోకి తీసుకొని పోయి ఒక భయాందోళనని గురి చేసి మేము దీన్ని ఏదో కాపాడేస్తున్నామనే పరిస్థితి తీసుకొని వచ్చి ఇక్కడ పబ్బం గడుపుకునే ప్రయత్నం అనేది జరిగిందనే విషయాన్ని కూడా మనమంతా గమనించుకోవాల్సిన అవసరం ఉంది.
బుధవారం రోజు పాపంపేట గ్రామస్తులందరూ కలిసి కూర్చొని ఈ సమస్యపై చర్చించుకుందామన్నారు. పాపంపేటకు రమ్మని చెప్పినా వస్తానని, లేదంటే అనంతపురంలో ఇంటికి వచ్చినా ఓకే అన్నారు శ్రీరామ్.
బుధవారం రోజు బుధవారం రోజు నన్ను ఇక్కడికి రమ్మన్నా సరే, లేదు మీరు అనంతపూర్లో ఇంటి దగ్గరికి వచ్చినా సరే, పాపంపేటలో పెద్దలు ఎవరైతే ఉన్నారో పెద్ద మనుషులు వాళ్ళందరూ ముందుకు వచ్చినట్లయితే ఈ ఇష్యూ మీద ఖచ్చితంగా మనమంతా కలిసి కూర్చొని ఓ నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం ప్రకారం మనం ముందుకెళ్దాము. మిమ్మల్ని ముట్టుకోవాలంటే మమ్మల్ని దాటి రావాలి. అది ఎవడైనా సరే, వాడైనా సరే, వీడైనా సరే, ఎవడైనా సరే మిమ్మల్ని ముట్టుకోవాలంటే మమ్మల్ని దాటి రావాలనే విషయాన్ని దయచేసి మీకు అందరికీ కూడా నేను గుర్తు చేస్తున్నాను. ఇక్కడ ఉన్న సమస్యని పూర్తి స్థాయిలో తీర్చుకోవడానికి పెద్ద మనుషులు దయచేసి బయటికి రావాల్సిందిగా కోరుతున్నాను.
బుధవారం రోజు మాట్లాడుకుందామన్న పరిటాల శ్రీరామ్ కమెంట్స్ కు కౌంటర్ ఇచ్చారు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. సెటిల్మెంట్ చేయడానికి వచ్చారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన.
ఆ ప్రాంతంలో రెండు వందల తొంభై ఆరు ఎకరాలకు సంబంధించి పరిటాలకు బంధువులు, వారికి సమీప బంధువులు, వారి గ్రామస్తులు జీపీఏ చేసుకున్నారన్నటువంటి వార్తలు ఆ ప్రాంతంలో చక్కర్లు కొడతా ఉన్నాయి. ఈ ప్రాంతానికి మీరు ఎమ్మెల్యేగా ఉన్నారా, లేదా సెటిల్మెంట్ చేస్తామని మిడిల్ మెన్ లాగా వచ్చినారా? ఈరోజు మా దగ్గరికి రాండి, బుధవారం రాండి, సెటిల్మెంట్ చేస్తాము, నువ్వు ప్రెస్ మీట్ పెట్టి చెప్తా ఉన్నావు.
ఏకంగా గ్రామాన్నే కబ్జా చేయాలని చూసిన కబ్జాదారుల తీరుపై సిపిఐ ఆధ్వర్యంలో ఆర్డీఓ కార్యాలయం దగ్గర ఆందోళన దిగారు. పాపంపేట సోత్రియం భూముల కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పాపంపేట ప్రజలకు అండగా ఉండి న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.